ఉద్యమ కిరీటం వార్తలకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డిఎస్పీ రవీందర్ రెడ్డి ఉద్యమ కిరీటం టీవీ ఛానల్ ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇంటర్వ్యూకి M D Habib Khan Kothagudem R C incharge తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇంటర్వ్యూ ఇచ్చినందుకు డిఎస్పీ రవీందర్ రెడ్డికి మన ఉద్యమ కిరీటం టీవీ ఛానల్ నుండి ధన్యవాదాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డిఎస్పి గారు రవీందర్ రెడ్డి గారితో ఉద్యమ కిరీటం టీవీ ఛానల్ ఇంటర్వ్యూ. సార్ నమస్తే.
ఉమ్.
పార్లమెంట్ వచ్చే నెల పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నందున మీరు ఎలాంటి శాంతి భద్రతల్లో నిర్వహించాలనుకుంటున్నారు?
మేము ఇది Pinapaka constituency, Manuguru sub division Pinapaka constituency కిందకి వస్తుంది. Pinapaka constituency Mahabubabad parliament constituency కిందకి వస్తుంది. మేము వచ్చే నెల పదమూడు మే పదమూడో తారీఖు నాడు ఎలక్షన్ ఉంది. ఎలక్షన్ కోసం అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. రెండు వందల యాభై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి, ముప్పై రూట్లు ఉన్నాయి. వీటికి మేము ప్రాపర్గా బందోబస్తు ప్లాన్ చేస్తున్నాము. ఎల్డబ్ల్యూఏ అదేవిధంగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు కూడా ఐడెంటిఫై చేసినాము. ఐడెంటిఫై చేసిన తర్వాత కన్సర్న్ రూట్ మొబైల్స్, అదేవిధంగా పోలింగ్ స్టేషన్ బందోబస్తు అన్ని రకాలుగా తీసుకుంటున్నాము. ఎలక్షన్లు బందోబస్తు ప్లాన్ కూడా రెడీగా ఉంది. ఎలక్షన్లు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు నిర్భయంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించడానికి అన్ని ఏర్పాట్లు మా పోలీసు సైడ్ నుంచి చేస్తున్నాం.
మారుమూల ప్రాంతాల్లో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా?
ఆల్రెడీ మేము అవి ఐడెంటిఫై చేసినాం. ఎల్డబ్ల్యూ అంటే అదే, ఎల్డబ్ల్యూ అంటే అదే, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజము అంటే అదే. దాన్ని ఐడెంటిఫై చేసినాం. ఐడెంటిఫై చేసి లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా బందోబస్తు ప్లాన్ చేసినాం అదేవిధంగా ప్లాన్ చేస్తున్నాం. సరిపోతుంది.
ఎలక్షన్ కోడ్ ఉన్నందున అధిక మద్యం తరలిస్తూ డబ్బులు తరలిస్తుంటారు. వాటికి మీరు ఎన్ని చెక్ పోస్టులు పెట్టారు?
ఆల్ ఆల్రెడీ మద్యం తరలించిన వేళ్ల బేరము, పోరంపల్లి బంజారా దగ్గర కూడా రెండు చెక్ పోస్టులు అయినాయి. గుండాల దగ్గర కూడా ఒకటి ఎస్ఎస్టీ ఉన్నది. మొత్తం పినపాక కాన్స్టిట్యున్సీ పరిధిలో మూడు ఎస్ఎస్టీలు. ఎస్ఎస్టీ అంటే స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు ఉంటాయి. అది పోలీసు, అదేవిధంగా రెవెన్యూ సైడ్ నుంచి కూడా ఆఫీసర్లు ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు. అదే కాకుండా మూడు ఫ్లయింగ్ స్క్వాడ్లు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా ఇక్కడ model code of conduct violation జరిగినా, లేకపోతే ఏదైనా క్యాష్ యాభై వేల కంటే ఎక్కువ తీసుకుపోయినా, లేకపోతే లిక్కర్ కూడా ట్రా ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేసినా, ఇవన్నిటి మీద మేము పట్టుకొని కేసులు పెట్టడం జరుగుతుంది.
మావోయిస్టులు అజ్ఞాతం వీడి జనజీవన స్రవంతిలో కలవడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మేము ఎలక్షన్ మాట్లాడాలి.